నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా PEERZADIGUda మున్సిపల్ కార్పొరేషన్ ఏవి ఇన్ఫ్రా ప్రైడ్ అపార్ట్మెంట్ వాసుల విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. పలువురు మాట్లాడుతూ గతంలో ఉన్న అసోసియేషన్ సభ్యులు కొంతమంది తమ స్వార్థాల కోసం మిగతా వారిని ఇబ్బంది పెడుతూ అపార్ట్మెంట్ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అపార్ట్మెంట్ వాసులందరూ ఏకమై పాత అసోసియేషన్ రద్దు చేస్తూ కొత్త అసోసియేషన్ ఫామ్ చేస్తున్నామని వారు తెలిపారు. అలాగే పాత సెక్యూరిటీ వాళ్ళే కొనసాగిస్తారని తెలిపారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు TV info pride welfare association తరపున ఓనర్స్ అందరూ అత్యవసరంగా సమావేశం చేయడం జరిగింది. ఈ సమావేశంలో తీసుకున్న ఏకగ్రీవ తీర్మానం ఏంటంటే, ఏకపక్ష లోపులు ఉంటే మేము వాళ్ళకి సర్ది చెప్పుకొని వారినే కొనసాగించాలని కూడా నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయాన్ని కూడా మీ అందరి సమక్షంలో ప్రకటిస్తున్నాం.
210 ఫ్లాట్స్ ఉంటున్నాము ఏవి ఇన్ఫో ప్రైడ్లో. కాకపోతే అసోసియేషన్ వాళ్ళు ప్రస్తుతం 18 మంది ఉండాల్సింది వాళ్ళు ఒక 12 మందే ఉండి వాళ్ళతోటి కనీసం మమ్మల్ని రెసిడెంట్స్ అనే మాకు ఒక గౌరవం కూడా లేకుండా ఈ రోజున ఇప్పుడు మేము దాదాపుగా 150 మంది ఇక్కడ ఉన్నాము. మా ఎజెండా ఏంటంటే సెక్యూరిటీ వాళ్ళని తీసేయాలి, కొత్త సెక్యూరిటీని పెట్టాలి అని పాత అసోసియేషన్ పట్టుబట్టింది. కాకపోతే మేము వాళ్ళ మీద ఏమైనా తప్పు ఉంటే చెప్పండి, అందరినీ సంప్రదించి తీసుకోండి ఈ నిర్ణయం అన్నదానికి వాళ్ళు ఏకపక్షంగా వేరే విధంగా వాళ్ళు ట్రై చేస్తున్నారే తప్ప మాతో ఏం సంప్రదించకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. దానికోసం మేము ఇక్కడ అందరం సమావేశమై ఎడాక్ కమిటీ ఫామ్ అయ్యి మేము వాళ్ళని డిజాల్వ్ చేయాలి అని నిర్ణయం తీసుకున్నాం.
ఇక్కడ మేము గత 2-3 నెలల నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఇప్పుడు బేసిక్గా సెక్యూరిటీ వాళ్ళ గురించి చాలా ప్రాబ్లమ్స్. వాళ్ళకి అసలు 2 మంత్స్ ముందు ఎవరికైనా మన దగ్గర పనిచేసే వాళ్ళకైనా 2 మంత్స్ ముందు నోటిఫికేషన్ ఇచ్చి పంపిస్తాము. అలా కాకుండా వాళ్ళకి 9 రోజులలో మీరు వెళ్ళిపోవాలని చెప్పేసి వాళ్ళని పంపించేస్తున్నారు. దానికి అందరికీ మేమందరం ఇంతమంది ఓనర్స్ అందరము వాళ్ళే కావాలి అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ సెక్యూరిటీ పరంగా ఇబ్బంది అవుతుంది. వేరే వాళ్ళు వస్తే మేము నమ్మలేం. వీళ్ళు మాకు గత 12 ఏళ్ళుగా ఇక్కడే వర్క్ చేస్తున్నారు. వాళ్ళ మీద మాకు బాగా నమ్మకం ఉంది. మాకు వీళ్ళే కావాలి అని చెప్పి మేము ఫైట్ చేస్తున్నాము. దయచేసి ఈ సెక్యూరిటీ వాళ్ళని కొనసాగించాలని మా అందరి అభిప్రాయం.
టోటల్ ఎంతమంది మేడం ఫ్లాట్స్ ఓనర్స్ ఎంతమంది?
210 ఫ్లాట్స్ అండి ఇక్కడ టోటల్ గా. ఇక్కడ మాక్సిమం మెజారిటీ 110 మెంబర్స్ వరకు ఉన్నారు.
సెక్యూరిటీ ఎంతమంది ఉన్నారు?
సెక్యూరిటీ 7 మెంబర్స్ ఉన్నారండి. Thank you.
లేని ఇష్యూస్ క్రియేట్ చేస్తూ కొత్తగా ఫామ్ అయిన ఈ అసోసియేషన్ లేనిపోని క్రియేట్ ఒక ఇబ్బంది అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళని ప్రశాంతంగా ఉండనీయకుండా ఎప్పుడు పంపించేద్దామా అన్నట్టు ఉన్నారేమో. ప్రతి ఒక్కరు అదే కంప్లైంట్, ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు, వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇన్ని రోజులు చేసుకున్న పండగలు ఆ సంతోషం అంతా వెళ్ళిపోయింది, ఇంక ఇప్పుడు ఏమీ లేదు మాకు ఇక్కడ, ఎప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టుంది, ఇలాంటి అసోసియేషన్లో ఉండబుద్ధి కావట్లేదు అని ప్రతి ఒక్కరు కంప్లైంట్.
ఇప్పుడు సడన్గా ఏంటి అంటే సెక్యూరిటీ వాళ్ళని కూడా తీసేస్తాం, పని వాళ్ళని కూడా తీసేస్తాం. ఇన్నేళ్ళు వాళ్ళు ఎంతో నమ్మకంతో చేస్తున్నారు. ఆ నమ్మకాన్ని అన్నింటినీ వాళ్ళ మీద ఉన్న ఇష్టాన్ని అన్నింటినీ వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. వాళ్ళకు కూడా ఎంతో హెల్ప్ చేసి ఉంటారు. అన్నీ మర్చిపోయి ఇప్పుడు వాళ్ళని పంపించేస్తాం సడన్గా అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని అది కరెక్ట్ కాదు అన్నందుకు మిగతా ఓనర్స్ని కూడా వాళ్ళు రెస్పెక్ట్ చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. దానికి అపోజిషన్గా మేము అందరం ఇక్కడ సమావేశం అయ్యాము. దాన్ని ఎలాగైనా సరే అసోసియేషన్ డిజాల్వ్ చేయాలని డిసైడ్ అయ్యాము. అది సక్సెస్ అవుతాం అంతే. Thank you.
వేరే దగ్గర జాబ్.